గ్రూప్ టూ ప్రిలిమ్స్ కానివ్వండి, అదేవిధంగా deputy education officer, group one, C D P O, J L, D L, P L, ఏ జనరల్ స్టడీస్ అయినా సరే ఇండియన్ హిస్టరీలో ఖచ్చితంగా బౌద్ధ మతము, జైన మతము నుంచి ఖచ్చితంగా బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్న టాపిక్ ఈ టాపిక్. ఓకే సార్, మరి అదేవిధంగా ఈ రోజు నుంచి మనం గ్రూప్ టూ ప్రిలిమ్స్కి యాభై రోజుల షెడ్యూల్ని తయారు చేసాం. అలాగే డివైఈఓ గ్రూప్ వన్ వాటికి కూడా నూట పది రోజుల షెడ్యూల్ తయారు చేసాం. ఆ యొక్క షెడ్యూల్ మీకు కావాలనుకుంటే nine four nine one six zero one three four టూకు WhatsApp చేయండి. మీకు ఏ షెడ్యూల్ కావాలి అనేది పంపంటే ఆ షెడ్యూలు ఎలా మీరు కొనుగోలు చేయొచ్చు అన్నీ కూడా పంపిస్తాం. మోస్ట్ ఇంపార్టెంట్ గ్రూప్ టూ ప్రిలిమ్స్కి యాభై రోజులు కంప్లీట్గా ఉదయము సాయంత్రము అందరికీ అనుకూలంగా లైవ్ క్లాసులు ఉంటాయి. అవి మీరు హాజరు కాకపోతే రికార్డ్ అయి ఉంటాయి. ఆ క్లాసు విని మెటీరియల్ చదివి రోజు మూడు ఎగ్జామ్స్ రాయాలి. ఇలా ఒక షెడ్యూల్. ఓకే, ఈ షెడ్యూల్ అనేది డిఎల్కి ఉంది, జేఎల్కి ఉంది, అన్నిటికీ గ్రూప్ అంటే ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్ అన్నిటికీ కూడా కామన్గా ఒక షెడ్యూలు, గ్రూప్ టూ ప్రిలిమ్స్కి ఒక షెడ్యూల్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే సార్, మరి ఇప్పుడు బౌద్ధ మతము, జైన మతం అసలు ఏంటి, ఎలా ఏర్పడ్డాయి? సో భారతదేశ చరిత్ర మనందరికీ చూస్తే తొలుత సింధు నాగరికత ఏర్పడిందని చెప్పాం. నాటి కాలంలో మతాలు లేవు, దేవాలయాలు లేవు, వాళ్ళందరూ ప్రకృతి ఆరాధకులు. మరి సింధు నాగరికత అనంతరం వేద నాగరికత వచ్చింది. తొలి వేదము ఋగ్వేదము, మలి వేదములో అధర్వణ వేదము, సామవేదము, యజుర్వణ వేదం. ఈ వేదకాలంలో సంస్కృతం అనేది బ్రాహ్మణులకి విద్యకి అనుకూలంగా ఉండడం, ఈ యొక్క బ్రాహ్మణుల ఆధిక్యత విపరీతంగా పెరిగింది. సో బ్రాహ్మణులు యజ్ఞయాగాలు చేయడం, క్రతువులు నిర్వహించడం, ఈ విధంగా వాళ్ళు పాండిత్యాన్ని సంపాదించడం, క్షత్రియుల కంటే వాళ్ళే గొప్పగా చలామణయ్యారు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి ఈ యొక్క బ్రాహ్మణుల ఆధిక్యత విపరీతంగా ఉండడం వలన క్షత్రియులు కూడా మతాలను స్థాపించే స్థాయికి వచ్చి అరవై రెండు మతాలు స్థాపించారు. అందులో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతం కానివ్వండి, వర్ధమాన మహావీరుడు జైన మతం, వీళ్ళు కూడా క్షత్రియుల తెగలకు చెందిన వాళ్ళే. శాక్య అనే క్షత్రియ తెగకు చెందినవారు గౌతమ బుద్ధుడైతే, జ్ఞాత్రిక అనే క్షత్రియ తెగకు చెందినవాడు వర్ధమాన మహావీరుడు జైన మతం. ఎందుకు సార్ ఇలా వచ్చాయంటే బ్రాహ్మణ ఆధిక్యత వలన విద్య కొంతమందికే పరిమితమైంది, క్షత్రియులు కూడా లెక్క చేయలేదు. ఆ కాలంలో వాళ్ళకి మరొక మతం ఖచ్చితంగా ఉండాలి, వైదిక మతానికి అనుకూలంగా, వైదిక మతానికి పోటీగా ఒక మతం ఉండాలి అనే ఉద్దేశంతో నాటి కాలంలో అరవై రెండు మతాలు వస్తే నేటికి కూడా చెక్కు చెదరకుండా జరుగుతూ ఈ కాలంలో కూడా కొనసాగుతున్న మతాలుగా నిలబడిన మతాలే బౌద్ధ జైన మతాలు. సార్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ అరవై రెండు మతాల్లో బౌద్ధ జైన మతాలు మాత్రమే ఈరోజు కూడా చాలా వరకు మన భారతదేశం నుంచి బౌద్ధ మతం ప్రపంచ మతం అయింది తప్ప మన భారతదేశంలో నిలబడలేకపోయింది తప్ప ఇది ప్రపంచ మతమైంది. కానీ జైన మతం కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాజస్థాన్, మరి అదేవిధంగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఈ కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క జైన మతం కూడా నేటికీ కూడా కొనసాగుతుంది. అయితే ఈ టాపిక్ చూసేటప్పుడు ఎలా చూడాలంటే ఈ రెండింటి మధ్య భేదాలేంటి?
అసలు ఈ బౌద్ధము జైనము భారతదేశానికి ఎటువంటి సేవలను అందించాయి? భారతదేశానికి ఈ రెండు ఇప్పటికీ కూడా ఈరోజు మనకి నైతిక విలువలు, సత్యము ఈరోజు కూడా కొనసాగుతున్నాయంటే ఎంత ఈ యొక్క బౌద్ధ జైన మతాలు అనేవి మనకి సేవలు ఇచ్చేయమని చూడాలి. ఇంకో విషయం తెలుసండి, బౌద్ధ జైన మతాలు రానంత వరకు మన దేశంలో వాస్తు శిల్పంలో ఎటువంటి పరిణామం లేదు. బౌద్ధ శిల్పకళ, గాంధార శిల్పకళ, మధుర శిల్పకళ, అమరావతి శిల్పకళ, ఈ శిల్పకళలు రావడం తరువాత మన మన దేశంలో వాస్తు శిల్పాలు మొదలయ్యాయి తెలుసా? సరే చూద్దాం. ఇంతకీ బౌద్ధ మతము జైన మతం మనం పరిశీలిస్తే ఏం లేదు సార్, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతదేశంలో పదహారు శక్తివంతమైన సామ్రాజ్యాలు వచ్చాయి. ఈ పదహారు శక్తివంతమైన సామ్రాజ్యాల్లో మగధ సామ్రాజ్యాన్ని ఎవరైతే పరిపాలిస్తారో జయించి వాళ్ళే భారతదేశానికి రాజు. ఇలా మగధ పైన హర్యాంక వంశరాజు అయిన బింబిసారుడు రాజయ్యాడు. ఆ కాలం నాటికి అతని సమకాలికలే బౌద్ధ మత స్థాపకుడైన గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు జైన మత స్థాపకుడు, వీళ్ళిద్దరూ కూడా ఆ యొక్క బింబిసారుడికి సమకాలికులు. బింబిసారుడికి సమకాలికులు. ఇంకో విషయం ఏంటంటే బింబిసారుడికి స్వయాన మేనల్లుడు వర్ధమాన మహావీరుడు. అయితే ఈ బింబిసారుడు కుమారుడు అజాతశత్రువు ఉన్నాడు చూసారా, అజాతశత్రువు. ఈ అజాతశత్రువు రాజ్యకాంక్షతో ఈ యొక్క తన తండ్రి అయిన బింబిసారుడిని చంపేస్తాడు. ఇలా ప్రపంచంలో తొలి పితృహంతకుడు ఎవరంటే అజాతశత్రువు. కొంతకాలానికి అజాతశత్రువుకి అనిపిస్తుంది, నా తండ్రిని చంపి నేనేం సాధించాను. వాళ్ళ యొక్క బింబిసారుడికి ఇద్దరు ఇద్దరు భార్యలైతే లిచ్చవుల కుమార్తెను చేసుకుంటాడు. ఆ లిచ్చవులతో నిరంతరం పోరాటం చేస్తూ నా తండ్రిని చంపి నేను ఏం సంపాదించానని బాధపడుతూ అతను ఆ సమయానికి ప్రజలందరికీ ఒక మంచి ఆదరణగా వచ్చిన బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. మొదటి బౌద్ధ సంగీతాన్ని కూడా క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో పాటలీపుత్రంలో ఈ యొక్క మహాకాశ్యపుడు అధ్యక్షన ఈ బౌద్ధ మతాన్ని సంగీతం నిర్వహిస్తాడు. ఆ విధంగా బౌద్ధ మతం ఎప్పుడైతే అజాతశత్రువు తీసుకున్నాడో ప్రపంచ మతం అవుతుంది. సరే, ఓకే. ఇంకో విషయం, మరి బౌద్ధ మతం ఏర్పడడానికి కారణాలు మనం పరిశీలిస్తే, మరి జైన మతానికి బౌద్ధ మతానికి డిఫరెన్స్ చూస్తే ఒకటే సార్, ఏమీ లేదు. గౌతమ బుద్ధుడు తన యొక్క ప్రాపంచిక జీవితాన్ని ఒక అడవుల్లోనే పెరిగాడు. ఎందుకంటే గౌతమ బుద్ధుడి యొక్క తల్లి మాయావతి. ఆ మాయావతికి ఈ గౌతమ బుద్ధుడి గర్భంలో ఉండేటప్పుడు ఒక కల వచ్చిందంట. ఏంటి ఆ కల అంటే, ఆ ఆ కళలో ఒక సన్యాసి వచ్చాడంట. వచ్చి నీ కుమారుడు అయితే ప్రపంచ విజేత అవుతాడు లేదా సన్యాసి అయిపోతాడు అని చెప్పింది. ఈమె తుల్లుని పడి, ఏంటి పరిస్థితి, నా కుమారుడు స ప్రపంచ చక్రవర్తి అవ్వకపోయినా పర్లేదు కానీ సన్యాసి అవ్వకూడదని ఈ ప్రాపంచిక జీవితానికి దూరంగా ఒక అడవిలో పెంచింది. కానీ ఒకటి జరగాల్సింది జరుగుతుంది కదా, ఇతనికి పెళ్లి చేసింది యశోధర అనే భార్య, మరి అలాగే పిల్లడు రాహులుడు పుట్టేశాడు. కొంతకాలానికి ఈ యొక్క గౌతమ బుద్ధుడు నా మామూలు సమాజంలో వచ్చాడంట, ఎందుకో తెలియదు. వచ్చిన తర్వాత ఒక రోగిని, ఒక వృద్ధుడిని, ఒక సన్యాసిని, ఒక శవాన్ని చూశాడంట. మనసు చలించిపోయి వీటన్నిటికీ కారణాలు కనుక్కోవడానికి బయలుదేరాడంట. ఇలా బయలుదేరిన ఇతను బీహార్లో ఉరువేల అనే ప్రదేశం వద్ద ఒక రావి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసేటప్పుడు ఇతనికి జ్ఞానోదయమైందట. అక్కడి నుంచి ఇతను బుద్ధుడిగా మారాడు. అతనే సిద్ధార్థుడు. అతని పేరు సిద్ధార్థుడు, గౌతమ బుద్ధుడుగా నామకరణం చేసుకున్నాడు. ఈ విధంగా బౌద్ధ మతం అనేది వచ్చింది. ఓకే, మరి జైన మతం కూడా ఈ యొక్క వర్ధమాన మహావీరుడు పన్నెండు సంవత్సరములు పన్నెండు సంవత్సరములు ఈ యొక్క జినుడు అంటే ఈ యొక్క ప్రాపంచిక జీవితాని కోసం అన్వేషణ చేసి ఏంటని కనుక్కొని ఈ యొక్క జినుడు అరిహంత్ అనే పేరుతో జినుడు అనే విధంగా పన్నెండు సంవత్సరాల సత్యాన్వేషణ చేసి జినుడుగా మారి జైన మతాన్ని స్థాపించాడు. ఓకేనండి. అయితే బౌద్ధ మతం కానివ్వండి, జైన మతం కానివ్వండి, బౌద్ధ మతమేమో ప్రపంచ మతమైంది, జైన మతం కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. ఎందుకో తెలుసా? బౌద్ధ మతము అందరికీ ఆహ్వానించింది, కఠినమైన నియమాలు లేవు, ప్రతి ఒక్కరికి కూడా సాధారణంగా ఆహ్వానించింది బౌద్ధ మతం. ప్రజలందరికీ సాధారణమైన ప్రాకృతం అనే భాషలో పాలి అనే లిపిలో బోధన చేసింది బౌద్ధ మతం. ఒక దొంగ ఒక దొంగ ఎవరు అంగుళీమార్య, ఒక ధనవంతుడు అనంతపిండిక, ఒక వేశ్య అమ్రపాలి, వ్యవసాయదారులు, బానిసలు అందరికీ కూడా అవకాశం కల్పించింది. బౌద్ధ మతంలో ఎవరైనా చేరవచ్చు, బౌద్ధ మతంలో ఎవరైనా చేరవచ్చు. మరి ఇంకో విషయంగా బౌద్ధ మతం ప్రపంచ మతం అవడానికి కారణం ఏంటంటే అజాతశత్రువు, కాలశోకుడు, అశోకుడు, కనిష్కుడు ఇలాంటి గొప్ప గొప్ప చక్రవర్తులందరూ బౌద్ధ మతాన్ని తీసుకోవడం వలన బౌద్ధ మతం ప్రపంచ మతమైంది. అశోకుడు తన కుమారుడైన మహేంద్రుడిని సంఘమిత్రాన్ని శ్రీలంకకు కూడా పంపించాడు బౌద్ధ మత ప్రచారం కోసం. అంటే చూడండి ఎంత వ్యాప్తి జరిగింది. మరి అశోకుడి యొక్క రాజ్యం చూసుకున్నట్టయితే మంగోలియా నుంచి కిందన శ్రీలంక వరకు, కాందహారు నుంచి మయన్మార్ వరకు ఈ అఖండ భారతదేశం మొత్తం కూడా పరిపాలించిన అశోకుడు బౌద్ధ మతం తీసుకుంటే బౌద్ధ మతం ప్రపంచ మతం అవదా? సో ఈ విధంగా బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఈ రాజులు ఆచరించడం, గొప్ప గొప్ప రాజులు ఆచరించడం వల్ల ప్రపంచ మతమైంది. ఎట్ the same time జైన మతానికి వద్దాం సార్. జైన మతము ప్రపంచ మతం అవ్వకపోవడానికి, ఈ జైన మతం కొద్ది మందికే అనుకూలంగా ఉండడానికి కారణం ఏంటంటే కఠినమైన నియమాలు. జైన మతంలో ఎంత కఠినమైన నియమాలంటే, జైన మతానికి సంబంధించి చూడండి సార్, బౌద్ధ మతానికి సంబంధించి ఆర్య సత్యాలు అంటాము, ఆర్య సత్యాలు. జైన మతానికి సంబంధించి పంచాంగాలు అంటాం. పంచాంగాలు ఏంటి? పంచాంగాలు కఠినమైన నియమాలు. సత్యాన్ని పలకాలి, ఓకే పలుకుతాం. అహింస, అహింస అహింస. అహింస అంటే ఎలాంటిదో తెలుసా? మనం ఊహించలేని అహింస. కోడి మాంసం గొర్రె మాంసం తినకూడదనే అహింస కాదంట. చూడండి, ఎలాంటి అహింస అంటే పంచాంగాల్లో వ్యవసాయదారుని జైన మతం నిషేధించింది. ఎందుకో తెలుసా? వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళు ఆ యొక్క వ్యవసాయంపై ఆధారపడే క్రిమి కీటకాలను చంపేస్తారు కనుక వీళ్ళు హింసాత్మకులు, వీళ్ళకి నిషేధం అని చెప్పింది జైన మతం. జైన గురువులను చూడండి, ముక్కుకు గుడ్డ కట్టుకుంటారు, బ్యాక్టీరియాలు వైరస్లు ఈ యొక్క శరీరంలోకి వెళ్ళిపోతాయి, అలా చనిపోతాయని చెప్పి గుడ్డ కట్టుకుంటారు. అలాగే నడిచేటప్పుడు తుడుచుకుంటూ వెళ్తారు, కిందన పురుగు పుట్ర ఏదైనా ఉంటే అవి చనిపోతాయని చెప్పేసి. అంటే అంతటి అహింస, ఎవరు పాటించలేనంత అహింస ఎవరిని కూడా ఆ మతంలోకి చేరడానికి ఇంట్రెస్ట్ చూపించలా. సత్యం ఓకే, అహింస అంతా ఘోరమైన అహింస. సో ఇలాంటి అహింసని ఎవరు చూడండి, వ్యవసాయదారుని కూడా రానవలేదంట. కేవలం వ్యాపారులకు మాత్రమే అవకాశం కల్పించింది. మరి వ్యాపారులు ఎవరు హింసించరు, వారు కేవలం ధనార్జన లాభార్జనే కనుక వారు ఎవరిని హింసించరు. ఆ విధంగా జైన మతము ధనిక మతం అయిపోయింది. ఈ వ్యాపారులందరూ జైన మతంలో చేరి వ్యాపారులు ఎక్కువగా జైన మతానికి ఎక్కువగా నిధులు ఇవ్వడం వల్ల ధనిక మతం అయింది జైన మతం. అర్థమైందండి? ఇంకో విషయం, రాజులు కూడా ఎవరు పెద్దగా ఆచరించలేదు. ఎందుకో తెలుసా? ఒకటి బ్రహ్మచర్యం. జైన మతంలో మొదటి పంచాంగాల్లో నాలుగు ఉన్నాయి: సత్యము, అహింస, అస్థేయము, అపరిగ్రహం. అస్థేయం ఇతరుల ఆస్తి అపహరించకుండుట, అపరిగ్రహం దొంగతనం చేయకుండుట, బ్రహ్మచర్యం పెళ్లి చేసుకోకూడదు. గౌ జైన మతస్థుడైన వర్ధమాన మహావీరుడు మాత్రం పెళ్లి చేసుకున్నాడు, ఒక కుమార్తె అన్నోజన కన్నాడు, భార్య యశోధర. ఓకేనండి, అంత బాగానే ఉంది. కానీ ఇతను మాత్రం బ్రహ్మచర్యం అని నియమం పెట్టాడు. పెళ్లి చేసుకుంటే ఎవరు ఉంటారండి? చాలా కష్టం కదా. అది బ్రహ్మచర్యం వలన కూడా చాలామంది జైన మతంలో చేరలేదు. ఇంకో విషయం, రాజులే చూస్తే ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. సో మౌర్య సామ్రాజ్య స్థాపకుడైన చంద్రగుప్త మౌర్యుడు మాత్రం జైన మతాన్ని స్వీకరించాడు. కానీ అతను స్వీకరించినప్పటికి కూడా రాజ్యంలో ఎవరు స్వీకరించలేదు. ఎందుకంటే ఎంత కఠినమైన నియమాలు. అయితే చివరికి చంద్రగుప్త మౌర్యుడు తన జీవితంలో చివరి దశలో కర్ణాటకలో శ్రావణ బెలగలలో కర్ణాటకలో శ్రావణ బెలగలో చంద్రగిరి గుట్ట అంటే ఇతను వెళ్ళిన తర్వాత ఒక కొండపైన కూర్చొని పన్నెండు రోజులు ఏమీ తినకుండా ఈ యొక్క సల్లేఖనం అనే వ్రతం ఆచరించి చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత ఆ గుట్టలకే చంద్రగిరి గుట్టలని పేరు వచ్చింది. నెక్స్ట్, మౌర్య వంశంలోనే సంప్రాతి, ఇతనికి ఏమంటారు, జైన అశోకుడు అంటారు. అతను కూడా జైన మతం తీసుకున్నాడు. కొద్ది మంది మాత్రమే. అలాగే రాష్ట్రకూటుల్లో అమోఘ వరుషుడు, మరి తూర్పు చాళుక్యుల్లో అయ్యన మహానదేవి, మూడవ విష్ణువర్ధనుడు, కొద్ది మంది మాత్రమే జైన మతాన్ని తీసుకున్నారు సార్. అందుకే జైన మతం ప్రపంచ మతం కాలేకపోయింది, కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైనది. కానీ బౌద్ధ మతం అందరికీ ఆహ్వానం ఉంది, కఠినమైన నియమాలు. ఇంకోటి, జ బౌద్ధ మతంలో మాంసం కూడా తినొచ్చు. ఎలా సార్? చదా అనే ఒక శిష్యుడిచ్చిన మాంసం తినే గౌతమ బుద్ధుడు చనిపోయాడని మనం చదువుకున్నాం కదా, అంటే ఇక్కడ మాంసం కూడా తినవచ్చు.
సో అయితే బౌద్ధ మతానికి జైన మతానికి చూస్తే ఈ కఠినమైన నియమాల వలన ఇది ప్రపంచ మతం అవ్వలేకపోయింది, ఇది ప్రపంచ మతం అయింది. ఇందులో అందరికీ కూడా అవకాశాలు కల్పించారు. కేవలం రాజ్యోద్యోగులు, ఉద్యోగులకు మాత్రం ఇది అవకాశం కల్పించలేదు, వీటికి వ్యవసాయదారులకు కూడా అవకాశం కల్పించలేదు. అయితే చూడండి, ఆర్య సత్యాలు అనేవి బౌద్ధ మతానికి చెందినవండి. ఆర్య సత్యాలు ఎందుకు సార్ అంటే ఏమి లేదు, గౌతమ బుద్ధుడేమో బయటకు వచ్చేసాడండి, బయటకు వచ్చేసాడు. అప్పటి వరకు కూడా ఒక అడవిలో మాత్రం పెరిగాడు, ఈ ప్రాపంచిక జీవితాన్ని చూడలేదు. ఒకేసారి శవాన్ని, వృద్ధుడిని వీళ్ళు చూశాడు కదా, అప్పుడు ఇతనికి కలిగిందే దుఃఖం, దుఃఖం, దుఃఖం. మరి దుఃఖానికి కారణం ఏంటో అన్వేషించాడు. దుఃఖానికి కారణం, మరి దుఃఖానికి కారణం దుఃఖ నివారణ. మరి దుఃఖ నివారణ కోరికలు జయించడం, అదే అష్టాంగ మార్గము. ఈ నాలుగింటినే ఆర్య సత్యాలు. దుఃఖం, దుఃఖానికి కారణం కోరికలు, దుఃఖ నివారణ కోరికలు జయించడం, కోరికలు జయించాలంటే అష్టాంగ మార్గాన్ని పాటించాలి. ఇది ఆర్య సత్యాలు. ఓకేనండి. మరి ఇవి పంచాంగాలు: సత్యము, అహింస, అస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము. మరి అదేవిధంగా చూస్తే ఆర్య సత్యాలు అని చెప్పాం కదా, ఇక్కడ బౌద్ధ మతంలో త్రిపీఠకాలు అనే ఉంటాయి. జైన మతంలో త్రిరత్నాలు, త్రిపీఠకాలు అంటాము, త్రిరత్నాలు. ఏమీ లేదు సార్, గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత అతని యొక్క బోధనలను మూడు బుట్టల్లో పేర్చారంట. అతని యొక్క విషయాలన్నింటినీ, అవే త్రిపీఠకాలు: సుత్తపీఠక, వినయపీఠక, అభిధమ్మ పీఠక. సుత్తపీఠకని గౌతమ బుద్ధుడి యొక్క ప్రథమ శిష్యుడు ఆనందుడు రచించాడు. దేనికోసం అంటే గౌతమ బుద్ధుడి బోధనలన్నీ అందులో పేర్కొన్నారు. చిన్న కోడ్ ఏంటంటే గౌతమ బుద్ధుడి బోధనలో సుత్తిగా ఉంటాయి అనుకుంటే బుద్ధుని బోధనలు సుత్తపీఠక. మరి గౌతమ బుద్ధుడి యొక్క రెండవ శిష్యుడు ఉపాలి ఈ యొక్క వినయపీఠకని రచించాడు. వినయపీఠక, వినయం అంటే క్రమశిక్షణ, నైతిక విలువలు, ఇవన్నీ వినయపీఠకలో ఉంటాయి. మరి మూడవ పీఠకని ఎవరు? మొగలపతుస్సా. చూడండి, సుత్తపీఠక, వినయపీఠక, అభిధమ్మ పీఠక. అభిధమ్మ పీఠకని అశోకుడు తమ్ముడైన మొగలపతుస్స మూడవ బౌద్ధ సంగీతిక అధ్యక్షత వహిస్తాడు. మొగలపతుస్స ఇతను రచించడం జరిగింది. అర్థమైందండి? ఇవి త్రిపాఠకాలు. మరి ఇవి త్రిరత్నాలు. జైన మతంలో త్రిరత్నాలు మూడు: సరైన వాక్కు, సరైన చర్య, సరైన జ్ఞానం. ఈ మూడు త్రిరత్నాలు. త్రిరత్నాలు, ఈ త్రిరత్నాలు శివుడి యొక్క ఆయుధంలా ఉంటాయంట. అందుకే జైన మతము వేరే మతం కాదని తర్వాత ఎన్నో వాదనలు వచ్చాయి. త్రిరత్నాలు సరైన వాక్కు, సరైన చర్య, సరైన విజ్ఞానం. ఓకేనండి, త్రిరత్నాలు చాలా ఇంపార్టెంట్. మరి బౌద్ధ మతానికి జైన మతానికి చూస్తే ఏం లేదు సార్, బౌద్ధ మతంలో విద్యా కేంద్రాలని ఆరామాలు అంటారు, విద్యా కేంద్రాన్ని. ఇక్కడ జైన మతంలో బసదలు అంటారు, బసదలు. మరి బౌద్ధ మతం ఏ భాష అంటే ప్రాకృత భాష, అందులో పాలి అనే లిపి. జైన మతం కూడా ఏ భాష అంటే ప్రాకృతం అనే భాష అందులో అర్ధమాదిగా అనే లిపి, అర్ధమాదిగా. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఈ రెండు మతాలు బీహారే ప్రధానమైన కేంద్రం. మనం ఆ బీహార్నేమో నేడు రౌడీ రాజ్యము, బీహార్ అమ్మో బీహార్ అంటాం. కానీ ఇలాంటి మతాలు పుట్టిన గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు వీళ్ళందరూ కొలువైనది ఆ బీహార్. అర్థమైందండి? ఆ బీహారీ భాషలోనే అర్ధమాదిగా పాలి అనేవి అక్కడే వచ్చే ప్రాకృత భాష, సాధారణమైన ప్రజల భాష అప్పుడులో ప్రాకృతం, శాతవాహనుల రాజభాష ప్రాకృతం, మౌర్యుల రాజభాష ప్రాకృతం. ఇవన్నీ రాజభాషలు అయిపోయాయి. ఎందుకు రాజభాషలు అయ్యాయి అంటే ఈ బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత ప్రజల భాష అయిన సంస్కృతాన్ని తీసుకున్నారు అందరూ కూడా, ప్రాకృతాన్ని అందరూ తీసుకున్నారు. ఓకేనండి. మరి ఈ విధంగా బౌద్ధ మతం జైన మతానికి సంబంధించిన విషయాల్లో మనం టాలీ చేసుకుంటే చూడండి సార్, బౌద్ధ మతం కూడా అనేక శాఖలుగా విడిపోయింది, జైన మతం కూడా కొన్ని శాఖలుగా విడిపోయింది. బౌద్ధ మతం సుమారు ముప్పై మూడు శాఖలుగా విడిపోయింది అంట బౌద్ధ మతం. జైన మతంలో ప్రధానమైన శాఖలు మరి స్థూలబహు మరి భద్రబహు అనే ఇద్దరు ఈ యొక్క పాటలీపుత్రంలో కరువు సంభవించేటప్పుడు భద్రబహు అనే వ్యక్తి ఏం చేశాడంటే తన యొక్క ఈ యొక్క బలగాన్ని తీసుకుని దక్షిణ భారతదేశంలో శ్రావణ బెలగలో వచ్చేశాడు. ఆ విధంగా ఈ భద్రబాహు యొక్క శాఖనే దిగంబరులు అని చెప్పడం జరిగింది. దిగంబరులు. ఆ స్థూలబాహు అక్కడే ఉండిపోయాడు. ఈ స్థూలబాహు యొక్క శాఖనే శ్వేతాంబరులు. శ్వేతాంబరులు ఏం లేదు సార్, శ్వేతాంబరులు అంటే తెల్లని వస్త్రాలను ధరించుకున్న వాళ్ళు, స్థూలబాహు యొక్క నియమాలను పాటించేవారు. వర్ధమాన మహావీరుడు చనిపోయిన తర్వాత స్థూలబాహు శ్వేతాంబరులు, భద్రబాహు దిగ దిగంబరులు అంటే ఒంటిపైన బట్టలు ఉండవు. ఓకే, మీకు తెలుసో లేదో ఈ యొక్క దక్షిణ భారతదేశంలో నదుల తీరాన నేను దిగంబరులైన జైనులు చూశానని మౌర్య చంద్రగుప్తుడితో పాటు శ్రావణ బెలగలో వెళ్ళిన మెగస్తనీస్ తన గ్రంథమైన ఇండికాలో కూడా పేర్కొన్నాడు ఈ దిగంబరుల యొక్క జైనుల కోసం. అలాగే శ్రావణ బెలగలో ఉండే గోమటేశ్వర విగ్రహం చూడండి, బాహుబలి విగ్రహం దిగంబరంగానే ఉంటుంది, అత్యంత ఎత్తులో ఉండి. ఓకే, ఈ విధంగా ఈ శాఖలు ఉన్నాయి సార్ జైన మతంలో. మరి బౌద్ధ మతానికి వచ్చేసరికి మరేం లేదు సార్, ముప్పై మూడు శాఖలు చూడండి. రెండవ బౌద్ధ సంగీతలో ఈ యొక్క బౌద్ధ మతం రెండవ బౌద్ధ సంగీతకి అధ్యక్ష వహించింది సబాఖాన్. ఈ రెండవ బౌద్ధ సంగీతలో ఈ యొక్క బౌద్ధ మతము మహాసాంఘికులు సవిరవాదులను విడిపోయింది. నాలుగవ బౌద్ధ సంగీతకి అధ్యక్ష వహించిన వాడు వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. ఈ నాలుగవ బౌద్ధ సంగీతిలో ఈ నాలుగవ బౌద్ధ సంగీతిలో ఆచార్య నాగార్జునుడికి అశ్వఘోషుడికి ఎటువంటి అంటే మైత్రి లేకుండా విడిపోయారు లక్షణాల్లో. ఈ విధంగా ఆచార్య నాగార్జునుడు ఏమన్నాడంటే గౌతమ బుద్ధుడికి ఒక రూపం ఉండాలి, మనం ధూపదీప నైవేద్యాలతో పూజించాలి, గౌతమ బుద్ధుడికి విగ్రహారాధన ఉండాలి అని తీసుకొచ్చిందే మహాయానము ఆచార్య నాగార్జునుడు ప్రతిపాదించింది. మరి అలా కాదు, వద్దు వద్దు అని చెప్పి అశ్వఘోషుడు బుద్ధుడికి రూపం లేదు, మనంతా శూన్యవాదము, అందువలన గౌతమ బుద్ధుడికి స్తూపంలో మాత్రమే పూజించాలి, విగ్రహారాధన వద్దు అని చెప్పాడు అశ్వఘోషుడు హీనయానం. మరి ఇవే కాదండి, అనేక రకాలైన శాఖలు బైదినబా తెగ కానివ్వండి, మహాసాంఘిక ఇలా చాలా వరకు తెగలుగా విడిపోయింది. చివరగా వజ్రయానం అనే ఒక శాఖ వలన బౌద్ధ మతం అంతమైపోయింది. ఈ వజ్రయానం మధ్యప్రదేశ్లో పాలవంశానికి చెందిన ధర్మపాలుడు వజ్రయానానికి సంబంధించి ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా కట్టాడు. అదే విక్రమశీల విశ్వవిద్యాలయం. ఇంతకీ వజ్రయానం అంటే ఏంటో తెలుసా? వజ్రయానం చివరికి ఏం చేసిందంటే బౌద్ధ మతములో విచ్చలవిడి ఆనందం, శృంగారం, ఓకే, అదేవిధంగా మాంసం తినొచ్చు, జూదం ఆడొచ్చు, పొగ తాగవచ్చు, మద్యం సేవించవచ్చు, వేశ్యలతో ఉండవచ్చు, ఇలా విపరీతమైన ఆనందాన్ని తీసుకొచ్చిందట వజ్రయానం. అందుకే క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో చైనా దేశ యాత్రికుడైన ఈ సియుకే అనే గ్రంథంలో యువాన్ చాంగ్ అనే వ్యక్తి ఏం రాశాడో తెలుసా? అతను వచ్చేటప్పటికి హర్షవర్ధనుడు, రెండవ పులకేసి, మొదట నరసింహవర్మ, కుబ్బ విష్ణువర్ధనుడు వీళ్ళందరూ పరిపాలన చేస్తున్నారు. దేశం మొత్తాన్ని పర్యటించిన ఈ యొక్క యువాన్ చాంగ్ ఆంధ్రదేశంలోకి వచ్చేసరికి, ఆంధ్రదేశమే కాదు అన్ని ప్రాంతాల్లో బౌద్ధ మతం ఎంత విభృంజించింది, బౌద్ధం పుట్టిన నేల బౌద్ధం ప్రపంచానికి వెళ్ళిపోయింది తప్ప భారతదేశంలో నిలబడలేదు. నాటి కాలానికి బౌద్ధ మతాన్ని చూసి ఏమన్నాడో తెలుసా? ఈ బౌద్ధ ఆరామాలు రాత్రిపూట జారులకు చోరులకు నిలయమై ఉన్నాయి, లంజ దెబ్బల వలె పడి ఉన్నాయి, బౌద్ధ మతం క్షీణించే పోయే దశలో భారతదేశంలో ఉంది అని తన సియుకే అనే గ్రంథంలో ఎవరండి యువాన్ చాంగ్ అనే వ్యక్తి రాయడం జరిగింది. అర్థమైందండి? ఇలా బౌద్ధ మతం అంతరించిపోయి ప్రపంచ మతమైంది. జైన మతం మాత్రం రాజస్థాన్, మరి మహారాష్ట్ర, శ్రావణ బెరగొల కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు తెలంగాణ కొలనుపాక కొన్ని ప్రాంతాలకు పరిమితమైంది. ఈ విధంగా బౌద్ధ జైన మతాలు మాత్రం మన దేశానికి అందించింది ఏంటంటే విద్య. అప్పటి వరకు కేవలం ద్విజులు కేవలం ద్విజులు బ్రాహ్మణ వైశ్య క్షత్రియులకు మాత్రమే ఉన్న విద్యని ప్రతి ఒక్కరికి కూడా పంచింది విద్య. ఆ విద్య వీటి వల్ల వచ్చిందండి. ఆ రోజే కానీ ఆ విద్య కానీ బౌద్ధ జైన మతాలు అందించకపోతే ఈ రోజు కూడా మనకు ఆ ప్రభావం పడి ఉండేది. నెక్స్ట్ వాస్తు శిల్ప కళలు, సాహిత్యం. బౌద్ధ జైన మతాలు ఎలాంటి సాహిత్యాన్ని ఇచ్చాయి? ఎంత సాహిత్యాన్ని ఇచ్చాయండి బౌద్ధ ధర్మ జైన మతాలు? సుత్తనిపాతం అనే గ్రంథం బౌద్ధ మతం కానివ్వండి, పరిశిష్ట పర్వం అనే గ్రంథం జైన మతం కానివ్వండి, అనేక బౌద్ధ జైన కవులు ఎన్నో రకాలైన నవలలను రాసి ఈరోజు భారతదేశానికి ఎంత సాహిత్యాన్ని, దిగ్జ్ఞానుడనే బౌద్ధ గురువు తర్కశాస్త్రాన్ని, ఆచార్య నాగార్జునుడు ఎన్ని గ్రంథాలు రాశాడంటే మాధ్యమికవాదం, శూన్యవాదం, ప్రజ్ఞా పారమిత శాస్త్రం, సృహల్లేఖన, ఎన్ని గ్రంథాలు రాశాడండి. సో ఈ విధంగా బౌద్ధ జైన మతాలు విద్యను కానివ్వండి, సాహిత్యాన్ని కానివ్వండి, అన్నింటిని అందించాయి. ఇంకోటి శిల్పాలు. బౌద్ధ జైన మతాలు వచ్చినంత వరకు భారతదేశంలో ఎటువంటి శిల్పకళలు అభివృద్ధి చెందలేదు. వాస్తు శిల్పాలు ఎంత గొప్ప వాస్తు శిల్పకళని అందించిన మతాలే ఈ బౌద్ధ జైన మతాలు. అర్థమైందండి? సో ఇంకా చిన్న చిన్న పాయింట్స్ అంటే చెప్పుకుంటే ఒక నాలుగైదు గంటల క్లాస్ ఉంటుంది, మీకు అర్థం కావడానికి చెప్పాను. మన మెంటర్షిప్లో జాయిన్ అయినట్టయితే ఇదే కాదు, ఇండియన్ హిస్టరీ కాదండి, సొసైటీ అన్నీ కూడా అద్భుతమైన faculty, group one group two officers and state faculty eighty percent నేనే తీసుకుంటాను. మీకు యాభై రోజుల ప్లాన్ ఉంది. అలాగే డివైఈఓ వాటికి కూడా నూట పది రోజుల ప్రణాళిక ఉంది. సో ఇందులో జాయిన్ అయ్యండి, లైఫ్లో ఒకేసారి అవకాశం వస్తుందండి. ఈ అవకాశం వచ్చేటప్పుడు ఓ పదిహేను వేలు మూడు వేలు వీటి కోసం ఆలోచించకండి. నేను నా ప్రిపరేషన్కి రెండు లక్షల పైన ఖర్చు పెట్టానండి ఓన్లీ దానికి. ఇంకా బుక్స్కి ఒక యాభై వేలు ఖర్చు పెట్టానండి, మెయింటెనెన్స్కి ఒక యాభై వేలు, మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఒక మంచి హౌస్ తీసుకుని ప్రశాంతంగా చదివి, ఎందుకంటే ఇలా అవకాశం వచ్చేటప్పుడు ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు తీసుకోవాలి. ఈరోజు పిల్లలు ఏంటంటే విద్యకి పది రూపాయలు ఎవడో వంద రూపాయల కోర్సు పెడతాడు, అది నువ్వు తీసుకుని అలా చూస్తే అయిపోయినట్టే. నువ్వు కోర్సు తీసుకుంటే ఆ కోర్సు తీసుకున్న వ్యక్తి ఎవరు, ఆ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళు ఏం సాధించారు, ఆ కంటెంట్ ఏంటి అన్నీ చూసి తీసుకోవాలి. అవి తీసుకునేటప్పుడు రాగి బంగారం ఒకటి ఎప్పటికీ కాదు. రాగి పదివేలు పెడితే ఒక ధర లారీ వస్తుంది, కానీ బంగారం పదివేలు పెడితే గ్రామే వస్తుందండి. అది అర్థం చేసుకోండి. కోర్సులు తీసుకునేటప్పుడు ఎవరు పెడితే వాళ్ళ కోర్సులు తీసేసుకోకండి. మైసెల్ఫ్ నేను ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను, గ్రూప్ టూలో గెజిటెడ్ ఆఫీసర్. అలాగే మనకు ఆర్కే సార్ ఉన్నారు, గ్రూప్ వన్ ఆఫీసర్. శంకర్ గారు డిఎస్సి స్టేట్ ఫస్ట్ ర్యాంక్. ఇలాంటి టీం డిగ్రీ కాలేజ్ లెక్చరర్తో ఒక అతనితో మ్యాథ్స్ తెప్పిస్తాం. ఇంత మంచి ఫ్యాకల్టీ ఉండి ఒక మెయిన్ మెంటర్గా నేను ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు సర్వీస్ అందిస్తున్నాం. ఇంకా కూడా మీరు ఆలోచిస్తే మీ ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. నేను ఎవరిని రిక్వెస్ట్ చేయను. మీకు కోర్సు కావాలనుకుంటే nine four nine one six zero one three four టూకి చేసి మీకు ఏ కోర్సు కావాలో వాట్సాప్లో పెట్టండి. గ్రూప్ టూ ప్రిలిమ్స్ లేదా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ లేదా డివైఈఓ కోర్స్ మీకు ఒకటి దాని సిలబస్ మొత్తం పెడతాం, అంటే ఏ విధంగా చేస్తాము ఏంటి అనేది. రెండు యాప్ లింక్ పెడతాను, వాట్సాప్ గ్రూప్ పెడతాం. వీటి ద్వారా మీరు ఆలోచించి మీరే నిర్ణయించుకోండి. ఒక్కసారి కంటెంట్ చూడండి, యాప్లోకి వెళ్ళి మీకు ఆటోమేటిక్గా ఫ్రీ కంటెంట్లు కూడా ఉంటాయి. చాలా డెప్త్గా ఉంటుందండి, ఒక్క పాయింట్ కూడా మిస్ చేయం. ఇది డెమో క్లాస్ జనరల్గా కనుక గంటలు గంటలు పెట్టినా మీరు చూడాలనే ఉద్దేశంతోనే లింక్ చేసి చెప్పడం జరిగింది. ఓకేనండి, thank you, thank you one and all. All the best for your bright future.